సాధారణంగా రాజకీయ నాయకులు మాటలు రాజకీయంకు సంబంధించే ఉంటాయి, రాజకీయాలే మాట్లాడుతుంటారు. వాళ్ళ హావభావాలు, వాళ్ళు మాట్లాడేవి అన్నీ కూడా ఎవరి స్టైల్కి తగ్గట్టు వాళ్ళు ప్రచారాల్లో కానీ, ప్రెస్ మీట్లో కానీ, పబ్లిక్ మీటింగ్లో కానీ వివిధ భాగాల్లో వివిధ సందర్భాల్లో సందర్భానికి అనుగుణంగానే మాట్లాడడం జరుగుతుంటుంది. ఇక తాజాగా andhra pradesh కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహార శైలి, మాట తీరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. పబ్లిక్ మీటింగ్లో jagan చాలా క్లుప్తంగా, చాలా వేగంగా మాట్లాడే ప్రయత్నం చేయరు. ఇక సాధారణంగా ప్రెస్ మీట్లలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. పూర్తిగా మాస్ యాంగిల్, అక్కడ సందర్భంలో సింక్ అయిందా అంటే పూర్తిగా మాస్ యాంగిల్ తాను చూపించే ప్రయత్నం చేస్తుంటారు. ప్రజలను ఆకట్టుకోవడాలన్నా ప్రజాక్షేత్రంలో ప్రజానికంను ఆకట్టుకునేందుకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఫీడ్స్ కూడా రాజకీయ నాయకులు చేస్తుంటారు. సర్వసాధారణంగా ఇది చేయడం మంచిదే. తాజాగా andhra pradesh కి సంబంధించి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నియోజకవర్గ వరద బాధితులను పరామర్శించేందుకు ఈరోజు ఏలూరు ముప్పు గ్రామాల్లో పర్యటించారు. అక్కడ వరదల్లో ఇబ్బంది పడుతున్న ప్రజానీకంను ఆయన పర్యటించి పరామర్శించే కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గతంలో chandrababu గారు హామీలు ఎన్నికలకు ముందు ఏ మాదిరి హామీలు ఇచ్చారు, ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళు ఎలా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారో, ఎంత అబద్ధం, పచ్చి అబద్ధాన్ని ఏ రకంగా వక్రీకరించి వాళ్ళు పదే పదే చెప్పారో, కట్ చేస్తే నేడు 4 నెలలు గడుస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా 4 నెలలు అధికారంలో వచ్చారు. అధికారంలోకి వచ్చిన ఈ 4 నెలల్లో వాళ్ళు చెప్పింది ఏది చేయకపోగా ఏ రకంగా వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారో, ఏ రకంగా వాళ్ళు దొరికిపోయారో, ఏ రకంగా అడ్డంగా ప్రజలకు ముందు దొరికిపోయిన వైన్యాన్ని jagan ఇక్కడ వివరించే ప్రయత్నంలో భాగంగా తాను చాలా హాస్యాస్పదంగా వివరించారు. ఈ హాస్యాస్పదంగా వివరించిన తీరు ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. జగన్లో ఈ యాంగిల్ కూడా ఉందా అనే సందేహం వస్తుంది. చాలా ఒక కొత్త విధంగా ఇమిటేట్ చేశారు. ఒక్కసారి మీరు ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి, ఆ తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
కూడా 15,000, నీకు ఇంకో పాప నీకు కూడా 15,000, సంతోషమా అని chandrababu అనేవాడు. అదే jagan.
రైట్, చూశారు కదా, ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా chandrababu కూటమి నేతలు చేసిన ఈ ఏ రకంగా వాళ్ళు క్యాంపెయిన్ చేశారో, ఏ రకంగా ప్రజలను, చిన్నపిల్లలను ఆకట్టుకుంటూ 15,000 15,000 18,000 18,000 అంటూ ఊదరగొట్టారో jagan వివరించారు. ఎందుకయ్యా ఇంత దారుణంగా ప్రజలను మోసం చేశావు అంటూ jagan కడిగి పారేసే కార్యక్రమం చేశారు. పిఠాపురం నియోజకవర్గం ఏలూరుకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు pawankalyan గురించి పెద్దగా మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చాడు, ఏమీ తెలిసి ఉండి ఉంటుందని అనుకోవడానికి లేదు అని కూడా jagan ఇక్కడ చెప్పారు.
కేవలం chandrababu నాయుడు గారి తప్పిదాల వల్లే నష్టం భారీగా వస్తుంది. ఎందుకంటే రాజకీయంలో 40-50 ఏళ్ల చరిత్ర అని చెప్పే chandrababu ఇవన్నీ తెలియని కావు, ఇవన్నీ చూడనివి కావు. అన్నీ తెలిసి అన్నీ చూసి తాను చేస్తున్న తప్పుల వల్లే ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వస్తుందని కూడా jagan చెప్పడం జరిగింది. వరద బాధితులకు అండగా పరామర్శించి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడిన మాటలు చాలా వైరల్ అవుతున్నాయి. చాలా ప్రశ్నించిన విధానం వాస్తవానికి ఈరోజు ప్రజల్లోకి ఏదైనా టాపిక్ వెళ్ళాలంటే, ప్రజల్లోకి నేరుగా ఏదైనా సబ్జెక్ట్ ఇంకాలి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని ఫీడ్స్ చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు సోషల్ మీడియా ఊపుతుంది. సోషల్ మీడియా డిజిటల్ యుగంలో స్పష్టంగా ఏదైనా మంచి పని చేయాలన్నా, ఏదైనా 10 మందికి తెలియాలన్నా కాస్త డిఫరెంట్ యాంగిల్లోనే ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యవహార శైలికి భిన్నంగా కొత్త నూతన ఉత్తేజంతో తాను మాట్లాడుతున్న మాటల తీరు ఈరోజు ఆకట్టుకుంటుంది. దీనికి అభిమానం కూడా పొందుతున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. chandrababu పరువును బజార్న పెడుతున్నారని చెప్పొచ్చు jagan ఈ సందర్భంగా. కూటమి నేతలు అధికారాన్ని ఆయుధంగా చేసుకుని గతంలో చేసిన ప్రతి మాటను తప్పుపడుతూ తాను చేస్తున్న మాటలకు లాజిక్ సింక్ అవ్వడం కూడా ఇక్కడ విశేషం. ఏదో గాలి మాటలు కాకుండా పర్ఫెక్ట్ ప్లాన్తో jagan అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. chandrababu కేవలం అధికారంలోకి రావడానికి, ముఖ్యమంత్రి కుర్చీ పొందడానికి మాత్రమే తాను చేసిన మాటలను నిలదీస్తున్నారు jagan గారు. ప్రతి అడుగులో ఈ కార్యక్రమం మనం చూస్తున్నాము. ఇదంతా కూడా తిరిగి వైసీపీకి jagan గారికి ప్లస్ అయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయనేది మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజలు అంటున్న మాట. వరద బాధితులు ఈరోజు ఎంతోమంది రోడ్డున పడ్డారు. విజయవాడ ఏ మాదిరి మునిగిందో అదే మాదిరిగా పిఠాపురంకు సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన రెగ్యులేటర్ల సమస్య వల్లే ఈ ముప్పు వచ్చింది అని కూడా ఇక్కడ jagan చెప్పుకొచ్చారు. జగన్ను చూసేందుకు భారీ ఎత్తున జనాలు కూడా భారీగా గుమ్ముగూడారు. 3 నియోజకవర్గాలపై ఏలేరు విరుచుకుపడ్డ వివిధ వర్గాల ప్రజలు, రైతులను పీకలోతు కష్టాలను నెట్టేసింది chandrababu ప్రభుత్వం అని. ఏలేరు వరదలో ఒక సీజన్ మొత్తాన్ని కళ్ళెదుటే చేతులారా చేజారిపోయిన రైతుల బాధను కల్లారా చూశానని కూడా jagan ఇక్కడ ఆవేదన చెందారు. ప్రభుత్వాన్ని నిలదీశారు, కడిగి పారేశారని కూడా ఈ సందర్భంగా చెప్పవచ్చు.